సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని రాయపోల్ మండలం ఎల్కల్ గ్రామంలోని శ్రీ అనంత పద్మనాభుని స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి దయతో పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకోవడం జరిగిందన్నారు. గ్రామాల్లో సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సీఎం రేవంత్ రెడ్డి కొత్త డ్రామాలకు తెరలేపడం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేతకాక హైడ్రా పేరుతో హంగామా చేస్తున్నాడని ఆరోపించారు. కాంగ్రెస్ నాయకులకు రాబోయే రోజుల్లో ప్రజలు గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
స్వామి కళ్యాణ్ ఉత్సవంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. మరి స్వామివారి దయ, మరి వారి కృప మరి దుబ్బాక నియోజకవర్గ ప్రజల మీద ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, మరి మంచి పంటలు పండి అందరు కూడా ఆయురారోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి పద్మనాభ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మా ప్రాంత ప్రజలు, ముఖ్యంగా రాయపోల్ మండల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఇప్పటి ప్రభుత్వం సమస్యలన్నీ కూడా పక్కకు పెట్టి మరి సమస్యలు తెర మీదకి వచ్చినప్పుడల్లా మరి ఒక తెర వెనుక ఒక డ్రామా ఆడి ఈరోజు ప్రజలను పక్కదారి పట్టించే పరిస్థితిలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మరి ఏ గ్రామం పోయినా మరి ఈరోజు రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్నారు. మరి మేము రోడ్ల కోసము ఎన్నో దరఖాస్తులు పెట్టుకుంటే మరి రోడ్లు శాంక్షన్ చేయకుండా ఆపేసి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో మా దుబ్బాక నియోజకవర్గంలో అన్నీ కూడా రోడ్లు శాంక్షన్ చేయించుకున్నాం. కొన్ని పనులు కూడా స్టార్ట్ అయినాయి. కాని ప్రాంతాలలో కూడా ఈ రోజు వరకు కూడా వారికి పేమెంట్లు ఇయ్యక కాంట్రాక్టర్లు మరి టెండర్ వేసే పరిస్థితిలో కూడా లేదు. మరి ఇవన్నీ ఇన్ని సమస్యలు ఉండంగా మరి ఈరోజు సెక్రటరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి తెలంగాణ తల్లిని విస్మరించి మరి తెలంగాణ తెచ్చుకున్నది మరి అలా ముఖ్యమంత్రి పదవిలో ఆ సీట్లో కూర్చుండంటే అది కేసీఆర్ గారు పెట్టిన భిక్ష తప్ప మరి ఆయన సొంత ఏదో కాంగ్రెస్ పార్టీ లేకపోతే రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ పెట్టిన భిక్ష కాదు అది. ఈరోజు 14 సంవత్సరాలు కొట్లాడి కేసీఆర్ గారు ఉద్యమాలు చేసి మరి తెలంగాణ తెస్తేనే ఇవాళ నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రి అయినవు. తెలంగాణకు ముఖ్యమంత్రి అయింది దేనికి? మనం కొట్లాడిందే మన ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలి, నీళ్లు తెచ్చుకోవాలి, నిధులు తెచ్చుకోవాలి, మన ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి 14 ఏళ్ళు కొట్లాడినాం. మరి ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు ఒకసారి ప్రజలు కూడా గమనిస్తున్నారు. మరి హైడ్రా పేరు మీద కాలయాపన, ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి మరి ఈరోజు తెలంగాణ ప్రజలను మరి వారికి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు మరి ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు మా రాయపోల్ మండలంలో మరి ఎన్నో రోజుల నుంచి మరి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ గ్రామంలో ఒక కొబ్బరికాయ కొట్టిన దాఖలాలు లేదు, ఒక్క నయా పైసా నిధులు లేవు. మా రైతులు వచ్చి డీడీలు కట్టుకున్నాం, మరి మాకు 4 కరెంటు పోల్లు కావాలి, ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలి, మరి పొలాల కాడికి ఇబ్బంది అవుతున్నదని చెప్పి లబో దిబో అని చెప్పి డీడీలు కట్టుకున్నా కానీ ఒక 4 కరెంటు పోల్లు వైరిచ్చే పరిస్థితులు ఇవాళ ప్రభుత్వం లేదు. మరి గతంలో కొన్ని వేల ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చి కొన్ని వేల కరెంటు పోల్లు ఇచ్చి మా రైతులకు మరి ఎక్కడ కూడా కరెంటు సమస్య లేకుండా మేము చూసుకున్నాం అప్పుడు. మరి ఈరోజు ఏ గ్రామంలో పోయినా చెత్త చెదారంతో మరి మురికి కూపాలుగా మారిపోయినాయి రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మరి వాటర్ ట్యాంకు కడుక్కోవాలంటే కూడా మరి బ్లీచింగ్ పౌడర్ కూడా ఇలా గ్రామ పంచాయతీల నిధులు లేవు. ఇలా చెత్త నూకడానికి కూడా పారిశుద్ధ కార్మికులకు కూడా ఎక్కడ కూడా మరి జీతాలు కూడా సరి అయిన సమయంలో జీతాలు కూడా ఇవ్వట్లేదు. మరి గడ్డి మందు కొడదామంటే కూడా డబ్బులు లేవు. మరి చాలామంది మరి రోగాల బారిన పడి విషజ్వరాలు వచ్చి ఆసుపత్రి పాలైతే మరి దోమల బాధ భరించలేక మరి దోమలకు మందు కొట్టాలంటే కూడా డీజిల్ పైసలు లేవని చెప్పి మరి గ్రామ సిబ్బంది చెప్పడం జరుగుతున్నది. ఇలాంటి పరిస్థితి గత 10 ఏళ్ళలో ఎప్పుడు కూడా రాలేదు. ఇది మా దౌర్భాగ్యమో లేకపోతే మా దురదృష్టమో మరి ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, మరి తెలంగాణలో మరి మళ్ళీ ఒక నిజాంలాగా ఆయన పెత్తనం చేసి మళ్ళీ ఒక 20 ఏళ్ళు వెనకకి వెళ్ళిపోయింది. ఇవాళ ఈరోజు హైదరాబాద్ విమోచన దినం రోజు మరి రకరకాలుగా జిమ్మిక్కులు చేస్తుండి ఇవాళ ఆయన. ఇవాళ ఆయన ఒకటే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలలో గడ్డి మొలుస్తుందట, జిల్లెడు చెట్లు మొలుస్తాయట. మరి ఈరోజు జిల్లెడు చెట్లు మొలిచేది గడ్డి మొలిచే కార్యాలయం ఇవాళ గాంధీ భవన్. ఇవాళ జిల్లెడు చెట్లు పెట్టిందే ఇత్తనం పెడుతుర్రు మీ కాంగ్రెస్ నాయకులు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ మా పార్టీ పటిష్టంగా ఉన్నది. ఇవాళ మా ఈ జిల్లెడు చెట్లు కాదు శ్రీగంధం చెట్లు పెట్టుకునే స్థాయికి ఉన్నాం ఇవాళ మేము. ఇవాళ మీ గాంధీ భవన్లోనే జిల్లెడు చెట్లు గడ్డి మొక్కలు మొలిచే పరిస్థితులు ఇవాళ మీ గాంధీ భవన్ ఉన్నది తప్ప మరి మీ మాటలతోటి తూటాలతోటి మా ప్రజలు కానీ మా కార్యకర్తలు కానీ ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. మేము ఉద్యమాలు చేసి జైలుకు పోయి నానా కష్టాలు పడి ఇలా తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ ఊకదంపుడు ఉపన్యాసాలకు నీ డైలాగులకు భయపడే పార్టీ కాదు ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ మేము పటిష్టంగా ఏ గ్రామంలో పోయినా మరి వందలాది వేలాది మంది కార్యకర్తలు ఇవాళ మా పార్టీకి ఉన్నారు. మరి మేము ఖచ్చితంగా సమయం కోసం మరి మేము వేస్తున్నాము, సమయం ఎప్పుడు వస్తుందా అని చెప్పి చూస్తున్నాం తప్ప మరి మీకు భయపడి కాదు. సరి అయిన సమయంలో సరి అయిన బుద్ధి చెప్పే విధంగా మా కార్యకర్తలు కూడా ఇవాళ ఉన్నారు. ఇవాళ మా ప్రాంతాలల్లో మరి మాకు అభివృద్ధి ముఖ్యం, మాకు రోడ్లు ముఖ్యం. మరి ఎన్నో సందర్భాలలో మేము అసెంబ్లీలో కూడా రోడ్ల గురించి మాట్లాడితే కూడా ఎవరు కూడా మరి ఈసమెత్తు మాట మాట్లాడలేదు. ఖచ్చితంగా నిలదీస్తాం, మరి మా ప్రాంతంలో అభివృద్ధిని సాధించుకుంటాం. జై.